ఏంటంటే IT రంగం ఎంతో అభివృద్ధి చెందింది. ఏంటంటే ఎన్నో కంపెనీలు, ఎన్నో అమెజాను, ఫ్లిప్కార్టు, గూగుల్ ఎన్నో మనకు వచ్చినాయి మన తెలంగాణకు. కానీ అవి వలస వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే మన ప్రభుత్వం చొరవ తీసుకుంటలేదు, దానికి రేవంత్ రెడ్డి చేసుకుంటలేడు. IT minister ఉన్నప్పుడు తెలంగాణ ప్రభుత్వం మన కేసీఆర్ ఉన్నప్పుడు ఆదేశాల ప్రకారమే కేసీఆర్ నడిపించిన బాటలోనే మన కేటీఆర్ ఎన్నో కంపెనీలు మన తెలంగాణ తెచ్చిండు. ఏంటంటే ఏం జరిగిందంటే విషయం ఇక్కడ ఎన్నో పరిశ్రమలు మన ఒకటేమో ఆంధ్రాకి వెళ్ళిపోయింది, ఇంకోటేమో ఇట్లా మనకు మన తెలంగాణ ప్రభుత్వంకు ఎన్నో నష్టం జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది, వీళ్ళు ఎందుకు చొరవ తీసుకుంటలేరు అంటే మేము తెచ్చినాము మేము తెచ్చినామనే వీళ్ళకైతే ఇంతవరకు మరి పెట్టుబడులు వస్తలేవు. తెలంగాణకు మరి జాబులు కావాలి. ఫస్ట్ IT minister ఉన్నప్పుడు 3 లక్షల ఉద్యోగాలు తెచ్చిండు. IT minister ఉన్నప్పుడు కేటీఆర్ అన్నీ సీఎం కేసీఆర్ ఎలా దానికి ఎన్ని మన తెలంగాణ అభివృద్ధి చేయాలి, మన తెలంగాణ మంచి మన సకశామలో ఉండాలని ఎంతో మంచిగా మన కేటీఆర్, హరీష్ వీళ్ళందరూ కలిసి మన తెలంగాణని ఇంకా అభివృద్ధి నడిపించాలి. ఎన్నో ఆటుపోటులు, ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి. ఎందుకంటే మన తెలంగాణ సబ్బండ వరలు కావాలని మన తెలంగాణని ఎంతో మన తెలంగాణ మనం కొట్లాడుకున్నాం. మన నిధులు, మన నియామకాలు మనకు కావాలని ఎంతో మనము చేసుకున్నాము. ఏంటంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యోగాలు, నియామకాలు, మన తెలంగాణ మనకు మన ఆంధ్ర విడిపోయినాం, మనకు మన హక్కులు మనకు కావాలి, మన రాజ్యాంగం మనకు కావాలి, మనం మన ఏంది ఏం సంగతి అని మనం చేసుకున్నాం ఫస్ట్. అర్థమైంది. IT minister వచ్చిన తర్వాత, కేటీఆర్ వచ్చిన తర్వాత ఎందరికో అభివృద్ధి జరిగింది, ఎందరో ఉద్యోగాలు వచ్చింది, మెట్రో మంచిగా స్థాపిక అయింది, ఎన్నో అభివృద్ధులు మన తెలంగాణ ప్రభుత్వంలో ఎన్నో అయినాయి. సీఎం కేసీఆర్ ఆదేశాల ప్రకారము ఎన్నో జరిగినాయి. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తున్నాయి. ఇంతవరకు మరి IT minister ఉన్నాడు కానీ ఆయన ఏం పనులు ఇంతవరకు చేస్తలేడు. రియల్ ఎస్టేట్ కుప్ప కూలిపోయింది. మన తెలంగాణ ప్రభుత్వంలో ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో పరిస్థితులు మంచిగా లేక ఎందుకు నేను చర్చ పెడుతున్నా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నా అంటే 10 సంవత్సరాలు ఉన్న 10 సంవత్సరాలు మన టీఆర్ఎస్ గవర్నమెంటు, బీఆర్ఎస్ గవర్నమెంటు ఎన్నో అభివృద్ధి చేసింది. ఎన్నో కొన్ని కొన్ని రోడ్డు సైడ్లో నడవడానికి బ్రిడ్జిలు కట్టిండ్రు, సైడు మళ్ళా ఎన్నో చేసిర్రు. కానీ కొన్ని రోడ్లు కూడా మంచిగా చేసిర్రు. కొన్ని కొన్ని ఎమ్మెల్యేలు, ఎంపీలు చేయబట్టి కొంచెం ప్రాబ్లం జరిగింది తప్ప అన్నీ జరిగిన మంచిగా అభివృద్ధి మంచిగా జరిగింది. తెలంగాణ ప్రభుత్వంకు అభివృద్ధి మంచిగా జరిగింది మన కేసీఆర్ వచ్చిన 10 సంవత్సరాలలో. అంటే ఫస్ట్ ఏంది వాళ్ళు డిసైడ్ చేసింది ఏంటంటే నిధులు, నియామకాలు, మన నీళ్ళు మనకు కావాలి, మన జాబులు మనకు కావాలి, మన పెట్టుబడులు మనకు రావాలి, మనం మంచి అభివృద్ధి చేయాలని 10 సంవత్సరాలలో ఎన్నో చేసిండు కేసీఆర్. ఇంకోసారి వస్తే కేసీఆర్ ఇంకా నియామకాలు ఎన్నో పనులు ఎన్నో చేసేదాన్ని చూసిండు. కానీ ఇక ఉద్యోగాల సంఘాలు వాళ్ళు వీళ్ళు చేసి కొంచెం ఈ వాళ్ళకు ఏమనిపించిందో మరి మార్పు మార్పు అన్నారు. అయితే అలాంటి జరిగింది.
ప్రభుత్వం ఎవరి శాశ్వతం కాదు, ప్రభుత్వం ఎవరిది ఎవరి కాదు. ప్రజలు ఎలా డిసైడ్ చేస్తే అలా జరుగుతుంది. నేను అనుకున్నది ఏంటంటే, ఎందుకంటే వీళ్ళు చేసిన పరిపాలన అయితే బాగుంది, అందరికీ నచ్చింది. ఎందుకంటే కొన్ని అందరికీ న్యాయం జరిగింది. కొందరికి ఏ సమస్య ఉన్నా అలాంటి సమస్యలు తీరినాయి. ఏంటంటే కొన్ని సమస్యల భాగవతంలో ఎన్ని కొన్ని కొన్ని IT minister దాకా, కేటీఆర్ దగ్గర తీసుకుపోయిన సమస్యలు అయితే తీరినాయి. ఏంటంటే పాల ఇవి కాళేశ్వరం ప్రాజెక్టు ఇవన్నీ ఎన్నో అభివృద్ధి అయితే మన సీఎం కేసీఆర్ ఆదేశాల ప్రకారమే అన్నీ జరిగినాయి. ఏంటంటే IT minister, మన కార్ రేసు మనకి ఎవరు తీసుకొచ్చారు? IT minister తీసుకొచ్చిండు. ఎన్ని అభివృద్ధి చేసిండు, ఎన్ని మనకి ఎప్పుడైనా కార్ రేసు జరగడానికి, కార్ రేసు కూడా జరుగుతలేదు మన హైదరాబాద్లో, అర్థమైందా? కార్ రేసు కావడానికి మన కేటీఆర్ తీసుకొచ్చిండు. దానికి మంచి ఉపయోగం వచ్చింది, దానికి ఎంతో మంచి గుర్తింపు వచ్చింది. మన తెలంగాణలో అభివృద్ధి ఎంతో జరిగింది. కానీ వాళ్ళు ఏమంటారు, ఎప్పుడన్నా ఏం జరగలే, అభివృద్ధి ఏమి ఇయ్యలే, జాబులు ఇయ్యలే, ఏమి ఇయ్యలే, రేషన్ కార్డులు ఇయ్యలే. ఎందుకన్నా, ఎందుకు మన తెలంగాణ ప్రభుత్వాన్ని ఇట్లా మీరు మాట్లాడుతుర్రు అని మాట్లాడుతున్నా మీ అందరికీ. కొందరు మాట్లాడే మాట మంచిగా లేదన్న. నేను చూస్తున్నా కదా, వాళ్ళ ఎన్నో కొన్ని హామీలు ఇయ్యలేనే నెరవేర్చిర్రు. ఆయన అనుకోలే, అనుకున్నవి కొన్ని చేసిండు, కొన్ని చేయలేదు. ఇప్పుడు అనుకునే ఇప్పుడు కొన్ని ఏంటంటే మనకు వచ్చిన అమెజాన్, ఫ్లిప్కార్టు అండ్ కొన్ని జరిగిపోయినాయి. గూగులు ఇవన్నీ ఎవరు తీసుకొచ్చారు? మన కేటీఆర్ తీసుకొచ్చిండు కదా, IT minister. కొన్ని ప్రాజెక్టులు వెళ్ళిపోయినాయి, ఇది నుంచి 3 ప్రాజెక్టులు వెళ్ళిపోయినాయి. ఒకటి ఆంధ్రాకి వెళ్ళిపోయింది, ఇంకోటి చెన్నై వెళ్ళిపోయింది, ఇంకో ప్రాజెక్ట్ ఏమో జరుగుతుంది. కరెంటు అభివృద్ధి, కరెంటు మనకు బిజిలీ మన ఇంట్లో కరెంటు రావడానికి ఎంతో తపన పడ్డాడు. 24 గంటల కరెంటు రావాలి, మన ప్రజలు బాగుపడాలి, రైతులకు 10 గంటలు 12 గంటలు ఉండాలి. ఎందుకంటే రైతులకు ఇబ్బంది జరగకూడదు. వీళ్ళు ఎంతో పైసలు పెట్టిర్రు కానీ పైసలు ప్రతిఫలమే తగ్గింది. ఏంటంటే వాళ్ళు ఏంటంటే రాబోయే కాలంలో ప్రాబ్లం జరగద్దు, రైతులు మంచిగా ఉండాలి, రైతులు మంచిగా బతకాలి. కరెంట్ ఇప్పుడు కరెంటు 2-3 సార్లు పోతుంది, వస్తుంది, జరుగుతుంది. ఒకరు ఒక గంట పోతుంది, గంట వస్తుంది, ఏమి అభివృద్ధి జరుగుతలేదు. అర్థమైందా? ప్రజలు గమనించాలి. ప్రజలు ఎవరు మంచోళ్ళు, ఎవరు ఏంది. ఏందంటే వీళ్ళు చూసింది ఏంటంటే పథకాలు ఎక్కువ ఇస్తుండు, ఇవన్నీ మేము చెయ్యాలి, ఇవన్నీ నెరవేరాలి. ఏమన్నా మీరు చెప్పుర్రి, మీరు చెప్పుర్రి. నేను అంటున్నా, ఇంత మంచి అభివృద్ధి చేసిన కేసీఆర్ మీకు ఏం చేసిండు? ఏమి ఇక్కడ మీకు జరిగిన ప్రభుత్వంలో ఏం మీకు లోటు అయింది? ఏంది? ఏంటంటే ఒక జాబుల విషయంలో జాబులు ఇచ్చిండు కదా, కొన్ని కొన్ని జాబులు 70,000 జాబ్స్, 80,000 జాబ్స్ ఇచ్చిండు. అన్ని జాబ్స్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది, గవర్నమెంట్ కూడా టైం పడుతుంది. ఏదైనా మనము జరగాలంటే కొంచెం ఓపిక కావాలి అన్నీ. ఇంకా ఏంటంటే రేషన్ కార్డు 6 లక్షల రేషన్ కార్డు కొన్ని ఇచ్చిండు, రేషన్ కార్డు కొన్ని కొన్ని ఆగిపోయినాయి, కొన్ని జరిగినాయి. రైతులకైతే న్యాయం జరిగింది. రైతులకు రైతు చనిపోతే 5 లక్షలు ఆయనకు ఇవ్వాలని రూల్ పెట్టింది కేసీఆరే. రైతుకు రైతు బంధు రావాలని, రైతు బీమా రావాలని చేసిండు. సబ్బండ వరాల వాళ్ళకు అందరికీ IT ఇవన్నీ వీళ్ళందరూ చేసిర్రు కదా. ఏమో మన ఇప్పుడు మీరు అనుకుంటారు. ఒకటి విషయం చెప్పన్నా, మన ఏంటంటే మన IT రంగం డెవలప్ కావడానికి కారణం IT minister మన కేటీఆర్. ఎంతోమందికి ఉద్యోగాల అవకాశం ఇచ్చిండు. 10,000 ఉద్యోగాలు అక్కడ ఇచ్చిండు. అన్నీ అన్నీ అయితే వాళ్ళు చేసిర్రు కదా, చేయనని అన్నట్టు వాళ్ళు చెప్పలే కదా. ఇవన్నీ మనం మాట్లాడుకోవాలి, చర్చ పెట్టుకోవాలి. అర్థమైందా? చర్చకు మా రావాలంటే నేను ఒకటి మీకు లింక్ పంపిస్తా. ఆ లింక్ను ఒక ఇయర్ మళ్ళీ మన వీడియో కాల్ మాట్లాడదాం. ఇక్కడ మీదొక ఫేస్ వస్తుంది, నా కింద ఒక ఫేస్ వస్తుంది. మీ నంబర్స్ పంపించండి, నేను వీడియో కాల్ షేర్ చేస్తాను, సరేనా? మీకు డౌట్ ఉంటే నన్ను మాట్లాడుర్రి, మనం మాట్లాడదాం. తెలంగాణ గురించి మాట్లాడదాం, తెలంగాణ అభివృద్ధి గురించి మాట్లాడదాం, తెలంగాణ విషయాల గురించి మాట్లాడదాం. ఇక్కడ నా యూట్యూబ్ ఛానల్లో లింక్ ఉంటుంది, లింక్ ఉంటుంది, నా మొబైల్ నెంబర్ ఉంటుంది, ఆ లింక్ ఉంటుంది యూట్యూబ్ ఛానల్లో. ఆల్రెడీ మీరు చేయుర్రి, లింక్ పంపిస్తా. మనకు వీడియో కాల్ కూడా మాట్లాడంత అలౌడ్ ఉంది ఇలా యూట్యూబ్లో. మనం ఫేస్ టు నువ్వు మీద మాట్లాడచ్చు, నేను కింద మాట్లాడచ్చు, మనం చేద్దాము. అర్థమైందా? అంటే మనం ఏంది, ఏం డెవలప్ అయింది ఏంది అన్నట్టు మనం మాట్లాడుతున్నాం. మరి ఇన్ని రోజులయ్యా, మరి 2 సంవత్సరాలు దాటింది, ఒక్కరికి ఉద్యోగం దక్కింది IT minister నుంచి? ఒక్క జాబ్ అని నచ్చిందా? ఆయన మాట్లాడే ఇంగ్లీష్ అయినా హిందీ అయినా ఆయన చదువుకున్నాడు కేటీఆర్. చదువుకొని మనకి అక్కడ జాబ్ చేసి అక్కడ అన్ని రకాలుగా ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా మాట్లాడితే ఎలా మాట్లాడాలి. రేవంత్ రెడ్డి తడబడుతుండు, మాటలు తడబడుతుండు, ఇంగ్లీష్ ఆయనకు అత్తలేదు, ఆయన ఇలా ఎప్పుడూ అర్థమైతలేదు. ఇంగ్లీష్ మాట్లాడతాడు, ఇంగ్లీష్ మాట్లాడతాడు కదా, మస్తు మాట్లాడు, ఇంగ్లీష్ మస్తు మాట్లాడతాడు. ఇంగ్లీష్ అయినా హిందీ అయినా ఏ భాష అయినా ఆయనకు చెప్పుర్రి, ఆ భాష మాట్లాడతాడు. దాన్ని సంధాయిస్తాడు. ఇలా చేస్తే ఇలా ఉంటుంది, ఇలా చేస్తే ఇలా ఉంటుంది. అర్థమైందా? ఇక్కడ కామెడీ చేస్తారు అన్నలు.
జరుగుతున్న పరిణామాలు చూస్తున్నా జరుగుతున్న మన ఎందుకంటే IT రంగం డెవలప్ అయితే అవుతలేదు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ కుప్పకూలిపోయాయి. రియల్ ఎస్టేట్లో ఏంటంటే రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు వస్తలేవు. పెట్టుబడులు వస్తే మనకు బయట నుంచి పెట్టుబడులు ఎన్ని వస్తాయో అన్నీ మనకు మన తెలంగాణ అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే మన బయట నుంచి మనం తెప్పించుకో, మనం మాట్లాడుకోవాలి, తేవాలి. ఎందుకంటే మనకు ఉద్యోగాలు IT మీ ఆడ నుంచి వస్తాయి కదా. ఏంటంటే మనకు మంచి మంచి కంపెనీలు మన ఇండియా వస్తేనే మన డెవలప్మెంట్ అవుతుంది. డెవలప్మెంట్ కావడానికి కృషి చేయాలి, దానికి పట్టుదల, దానికి అన్నీ ఉండాలి. వీళ్ళు ఏం ఆలోచిస్తుర్రో ఏం అర్థమవుతలేదు. మరి రేవంత్ రెడ్డి ఏం విషయాలు ఏం మాట్లాడుతుండో. అప్పుడున్న గవర్నమెంట్ ఎన్నో ఎన్నో పథకాలు, ఎన్నో హామీలు, ఎన్నో మంచి మంచి పనులు చేసిర్రు, ఎన్నో మంచిగా అందరికీ న్యాయం ఇచ్చిర్రు. మరి వీళ్ళు మరి ఏం చేస్తుర్రో అర్థమవుతలేదు. మరి అర్థమైందా? రాబోయే కాలంలో జనరేషన్ మారాలి, జనరేషన్ మారాలి, అన్నీ మారాలి. రాబోయే జనరేషన్ మారుతుంది. మనం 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 లేదు, మన జనరేషన్ మన పిల్లలైనా వాళ్ళైనా మంచి గొప్ప స్థాయికి అయితే ఉండాలి కదా. కొన్ని జాబులైనా కొన్ని మంచి మనకు సబ్బండ వరాలు మనకు వస్తే, మనకు తెలంగాణకు వస్తే డెవలప్ అవుతుంది, తెలంగాణ డెవలప్ అవుతుంది, మనం కూడా డెవలప్ అవుతాం, మన పిల్లలు కూడా డెవలప్ అవుతారు. అర్థమవుతుందా? ఎంత అభివృద్ధి చెందితే అప్పుడు మనకు టెక్నాలజీ పెరుగుతుంది. టెక్నాలజీ బయట టెక్నాలజీలో ఉంది, అవి మనకు రావాలి. టెక్నాలజీ తెలంగాణకు వస్తే టెక్నాలజీ మనతోటి ఇంకా ఇంకా ముందుకు పోతుంది. అర్థమవుతుంది? నేను ఎందుకు చెప్తున్నా, వీళ్ళు ఇంక తెస్తారు టెక్నాలజీ, తెస్తారు కొత్త కొత్త టెక్నాలజీ తేవాలి. ఎన్నో తెచ్చిర్రు వీళ్ళు టెక్నాలజీ, ఎన్నో అభివృద్ధి చెందింది. అర్థమైందా? మనం తేవాలి, చెయ్యాలి అన్నీ. ఒక విషయం చెప్పన్నా, నాకు ఒక విషయం చెప్పన్నా, కరోనా టైంలో కూడా వీళ్ళు బాగా చేసిర్రు. మన కేటీఆర్, హరీష్ రావు అండ్ సీఎం కేసీఆర్ ఒక్కటన్నా మనకు పథకాలు ఆపలే. పథకాలు ఏ పథకాలైనా ఏదైనా ఇచ్చిర్రు మనకు టైంలో. ఏంటంటే అప్పుడు ఆ పరిస్థితి మంచిగా లేక, ఆ పరిస్థితి అప్పుడు మనకు ఆదాయం లేకున్నా, ఎక్కడి నుంచి ఆదాయం రాకున్నా వీళ్ళు అప్పు తీసుకొచ్చిన మనకి ఇచ్చిర్రు. మనకు మన సీఎంకే రేవంత్ రెడ్డి మనకు ఒక్క మరి ఎవరికి న్యాయమే జరగలే. నేను ఇప్పుడు చూస్తున్నా కదా, నేను అంటుండే ఒక్క రూపాయి పడతలేదు, ఒక రూపాయి వస్తలేదు, ఒక రూపాయి పుడతలేదు, ఒక రూపాయి వస్తలేదు, ఒక రూపాయి జరుగుతలేదు, మన ప్రభుత్వానికి ఒక రూపాయి ఏం వస్తలేదు. ఎన్ని తీసుకురావాలి, ఎక్కడి నుంచి నేను తీసుకొస్తా, ఏం చేస్తా, ఏం ఏంటి అని మాట్లాడుతుండు. మీ అందరు గమనించుర్రి, ఎక్కడ ఏం జరుగుతుంది, ఏం హామీలు ఇస్తుండు, ఏం చేస్తుండు అర్థమవుతలేదు మీ అందరికీ.
మన అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి జరగాలంటే మనకు పెట్టుబడులు రావాలి. పెట్టుబడి నుంచి బయట నుంచి వస్తేనే మనకేమన్నా అభివృద్ధి అవుతుంది. పెట్టుబడులు బయట నుంచి రాకుంటే ఎక్కడి నుంచి అభివృద్ధి అవుతుంది చెప్పు నాకు ఒకసారి. ఇదే నేను చెప్తున్నా, మీ అందరూ గమనించుర్రి. మీ అందరూ గమనిస్తే బాగుంటుంది. నన్ను చూస్తే అన్నదమ్ములు అక్కచెల్లెలు నన్ను ఇంత సపోర్ట్ చేస్తుర్రు, నన్ను ఇలా అన్ని చేస్తుర్రు కదా. మీ అందరి సపోర్ట్ వల్ల ఇంకా మనకు ముందు స్థాయికి వెళ్ళడానికి సపోర్ట్ ఇస్తున్న మీ అన్నదమ్ములకు అక్కచెల్లెలకు నా welcome. ఎప్పటికీ నన్ను ఇంకా సపోర్ట్ చేసుకుంటా అన్ని చేసుకుంటా చెయ్యాలి. యాపిల్ తీసుకొచ్చింది రేవంత్ రెడ్డా ఇంకా అంటుండ, యాపిలా ఏమో తీసుకొచ్చిన అంటుండ్రు రేవంత్ రెడ్డి అన్న. తీసుకొచ్చింది కానీ జాబ్స్ రావాలి అన్న. జాబులు ఎన్ని పెండింగ్ ఉన్నాయి అన్న? 2 లక్షల మంది జాబులు పెండింగ్ ఉన్నాయి. ఇంకా అవి జాబులు నోటిఫికేషన్లు ఇస్తలేడు, నోటిఫికేషన్ జరుగుతలేవు. అవి జరగాలి కదా అన్న. రోడ్డు మీదకి వస్తారు జనం, జనం రోడ్డు మీదకి వస్తారు, చేస్తుర్రు, అట్లా అవుతుంది, ఇట్లా జరుగుతుంది. IT minister, IT కూడా డెవలప్ కావాలి. అక్కడ కూడా జాబ్స్ ఉన్నాయి కదా, అక్కడ జాబ్స్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఎన్ని మనకు బయట నుంచి వస్తే అన్ని మనకు డెవలప్, అక్కడ జాబ్స్ ఎక్కువ వస్తాయి. అంటే మన ఉద్యోగులు ఎక్కువ పెరుగుతారు. అక్కడ మనకు ఇంకా జాబ్స్ ఎన్ని పెరిగితే అన్నీ మనకు వస్తాయి. అర్థమవుతుందా? జాబ్ల బట్టే కానీ జాబులు మనకు మనం ఎన్ని బయట నుంచి ఎన్ని తీసుకొస్తామో, పెట్టుబడులు ఎన్ని తీసుకొస్తామో, పెట్టుబడులు తీసుకొస్తే అన్ని జాబులు పెరుగుతాయి. ఇంకా ఉద్యోగులు రోజు రోజు పెరుగుతుర్రు. అర్థమవుతుందా? జాబులు లేక ఇంకా ఉద్యోగులు ఇప్పుడు నువ్వు ఒకటే జనరేషన్ ఉండదు కదా, నీ జనరేషన్ పెరుక్కుంటూ పోతుంది. అర్థమైందా? అట్లా నేను చెప్తున్నా. ఏంటంటే మీ అందరికీ ఒక సూచన చెప్తున్నా, రాబోయే కాలంలో జనరేషన్ మంచిగా ఉండాలి, మంచి జరగాలి.
నాకు బాధ కలిగేది ఏంటంటే,
అర్థమైందా? ఎందుకంటే అర్థం చేసుకోండి, ఇవన్నీ అర్థం చేసుకుంటే బాగుంటుంది కోరుతున్నా. ఈ వీడియో అందరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. jadiBhaskar YouTube. ఏ ప్రభుత్వం మంచిగా చేసింది, ఏ ప్రభుత్వం ఏంది, తెలంగాణకు ఎన్ని అభివృద్ధి జరిగినాయి ఏంటిది అన్నట్టు నేను ఒక పోల్ ఒకటి చేసిన. మీ అందరికీ ఎలా నచ్చిందో చెప్పుర్రి, కామెంట్ చేయర్రి.